ఎవరైతే మీతో మన మీడియా కంప్లైంట్ చేశారో వారి చేతితో చేయించి మాట్లాడుతున్నారు అర్చకుల పై పైన, మా మా సెక్రటరీ పైన కూడా. మా సెక్రటరీ ఉండి తీసుకెళ్ళేట వాళ్ళ దర్శనానికి. మాకు మర్యాద జరగలేదు అన్నదానికి ఎంత అది ఎంతవరకు వాస్తవం అనేది తమరు గమనించడానికి ఈ ఫోటో తమరు అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాను నేను ఇప్పుడు. ఇది పోతే మంచినీళ్ళు మంచినీళ్ళు కూడా డిస్ట్రిబ్యూట్ చేయలేదన్నారు. ఇది వాటర్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు, ఇక్కడ ప్యాకెట్స్ ఉన్నాయి. మీ అందరికీ ఫోటోలు ఇస్తాను స్వామి, అందరికీ వాటర్ డిస్ట్రిబ్యూట్ చేసినట్టుగా ఇక్కడ మూడు పాయింట్లు డిస్ట్రిబ్యూట్ చేసాం క్యూ లైన్ లో మేము. భోజనం కూడా మధ్యాహ్నం మూడు యాభై దాకా పెట్టాం, రాత్రి పన్నెండు యాభై దాకా పెట్టినాం. ఆ రోజు నా రాత్రి భోజనాలు కూడా ఎవరికి ఏ లోటు లేకుండా. ఈ ఫోటో చూడండి, ఈయన మీకు కంప్లైంట్ చేసిన ఆయన బాక్స్ లో ఉన్న ఆయన, నేను నా భార్య ఉన్నాం అక్కడ, మా పక్కనే నిలబడి ఆయన హారతి ఇప్పించాము ఆయనకి మేము. ఇరవై మూడో తారీఖు రాత్రి వాహన పూజకు ముందు ఇరవై మూడో తారీఖు రాత్రి తొమ్మిది గంటలకి స్వామివారి వాహనం బయలుదేరే ముందు ఆయన మా పక్కన నుంచున్నాడు. ఆ బాక్స్ లో ఉన్న ఆయన ఆయన మీకు కంప్లైంట్ చేసిన ఆయన మీకు మీకు తెలుస్తుంది, మీరు ఎవరైతే మీడియా చూసారో మీకు తెలుస్తుంది. నా పక్కన నా పక్కనంతా మా కమిటీ మెంబర్స్ ఉన్నారు, మా కమిటీ మెంబర్స్ తో సహా ఆయన పక్కన కూర్చున్నారు, ఆయన నుంచున్నారు. ఆయన ఆయన ఎవరేం అనలేదే, ఇది వాస్తవం. తర్వాత వారు ఏం చెప్పారంటే, షెల్టర్ లేదు యాత్రికులకి ఎక్కడా కూడా, కాళ్ళు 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 గాలి యాత్రికులతో సఫర్ అవుతున్నారు ఒక మాట చెప్పారు కదా. ఇది నాలుగు మడా వీధుల్లో కంప్లీట్ గా షెల్టర్ ఉంది. అన్నదానికి వెళ్ళేటప్పుడు కానీ, అన్నదానికి బయటకు వచ్చేటప్పుడు కానీ, క్యూ లైన్ పక్కన కానీ మనిషి ఎక్కడ నడవాల్సిన అవసరం ఉంటుందో ఆశ్రమంలో దర్శనానికి కానీ భోజనానికి కానీ అంతా కూడా షెల్టర్తో కవర్ అయింది. కాళ్ళు కాలుతున్నాయి, ఆశ్రమానికి దిక్కులేదా ఈ మాత్రం అన్నాడు వాడు సన్ను. ఆ అమ్మాయి వాడు ఎవరికి స్త్రీ ఉన్నారు, వారు ఎవరో నాకు తెలీదు. వారు ఏమన్నారు, ఈ బాలసుబ్రహ్మణ్యం అనేటువంటి వాడు దుర్మార్గుడు, ఇతను సస్పెండ్ చేయాలి, ఇతను సస్పెండ్ చేయాలి, మేనేజ్మెంట్ మాకు ఇచ్చేయాలి, గుడి మాది అన్నది ఆవిడ. గుడి వాళ్ళదంటే నాకేంటో అర్థం కాలేదు. గుడి మాది అని మాది అని చెప్పి చేసింది ఆవిడ. తర్వాత పెంచలేడు అన్న ఆయన కూడా ఇదంతా దుర్మార్గము, బాలసుబ్రహ్మణ్యం పోవాలి, పోతే కానీ ఆశ్రమానికి బాగుపడదు అని పెంచనాయుడు గారు మాట్లాడారు. అందరూ మీరు మీరందరూ చూసింటారు కదా, అది అందరూ సర్క్యులేట్ అయింది. ఎవరైతే తీశారో వాళ్ళు చాలా మీడియా ప్రతినిధులకు పంపించి మీరంతా కూడా సర్క్యులేట్ చేయమని అడిగారు కదా అందరినీ. కాబట్టి అందరూ చూసే ఉంటారు కదా దాన్ని, ఇబ్బంది లేదు దాంట్లో. మీరు దానికంటే నా భావన ఏంటంటే నాకేదో అవుతుందని కాదండి, ఈ సంస్థ యొక్క మర్యాద పోకూడదు అని. ఈ సంస్థ ఏడు కోట్లు ఉండేది ఒకప్పుడు, నేను రాకముందు ఇరవై సంవత్సరాలు ఎనభై ఒకటి నుంచి రెండు వేల ఆరు వరకు కూడా ఈ సంస్థ యొక్క ఆస్తి ఏడు కోట్లు మాత్రమే. ఇవాళ రెండు వందల కోట్లు ఉందండి ఇక్కడ. యా మరి నేను వచ్చినప్పుడు ఎకరా ముప్పై ఒక్క సెంట్లో ఒక ఒక షెడ్ ఉండేది స్వామివారి గుడి. ఈ రోజు మనకి యాభై రెండు ఎకరాల ల్యాండ్ ఉందండి గవర్నమెంట్ దగ్గర, మార్కెట్ వాల్యూలో క్యాబినెట్ అప్రూవల్ తీసుకున్నాం మనం.
ఈ రోజున. ఇది కాక మనకి ఒక హై స్కూల్ నడుపుతాం మనం. ఈ హై స్కూల్లో టెన్త్ క్లాస్ వరకు నాలుగు వందల మంది పిల్లలు హాస్టల్ ఫెసిలిటీతో సహా ఒక రూపాయి ఫీజు లేకుండా, ఒక రూపాయి హాస్టల్కి ఛార్జెస్ లేకుండా టెన్త్ క్లాస్ వరకు పిల్లలు చదివిస్తూ మనం ఎవ్రీ ఇయర్ కూడా దాదాపు every year hundred percent pass అవుతుంటారు. లాస్ట్ ఇయర్ అయితే ముప్పై తొమ్మిది మంది పిల్లలు హై స్కూల్లో టెన్త్ క్లాస్ ఎగ్జామినేషన్కి పోతే ముప్పై ఆరు మంది ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యారు, ముగ్గురు సెకండ్ క్లాస్ లో పాస్ అయ్యారు, ఇద్దరు సెకండ్ క్లాస్ లో పాస్ అయ్యారు, ఒకరు థర్డ్ క్లాస్ లో పాస్ అయ్యారు, ఒక ఫెయిల్ కూడా మనకి. ఇది కాక ఒక హాస్పిటల్ నడుపుతాం మనం. ఈ హాస్పిటల్లో ఎల్లోపతి డాక్టర్ ఒక డాక్టర్ ఉంటారు, ఆయుర్వేద డాక్టర్ ఉంటారు, ఫిజియోథెరపిస్ట్ ఇద్దరు ఉంటారు, ఆర్టిఫిషియల్ లిమ్స్ అంటే జైపూర్ ఫుడ్ కూడా మనం పదివేల రూపాయల కానీ వన్ ల్యాక్ వరకు ఖర్చు అయ్యేటువంటి జైపూర్ ఫుడ్ కూడా ఒక రూపాయి తీసుకోకుండా మనం యాత్ర పేషెంట్స్ ఇస్తున్నాం ఈ ఆశ్రమంలో. మనం ఆంధ్రప్రదేశ్ లో ఇంతమందికి ఫ్రీగా ఆర్టిఫిషియల్ లిమ్స్ ఇచ్చేటువంటి వారు నాకు తెలిసి లేదు, నాకు తెలిసి లేదు. సంవత్సరానికి పది లక్షల మందికి భోజనం మనం ఫ్రీగా పెడుతున్నాం ఇక్కడ. సంవత్సరానికి పది లక్షల మందికి భోజనం పెడుతున్నాం ఇక్కడ మనం ఫ్రీగా. అది ఎవరు నా గొప్పతనం కాదు, ఎవరు గొప్ప, స్వామి గొప్పతనం అది. స్వామి పైన ఉన్నటువంటి విశ్వాసంతో వచ్చేటువంటి భక్తుల యొక్క సహాయం వల్ల, వాళ్ళ సహకారం వల్ల, వాళ్ళు ఇచ్చేటువంటి డొనేషన్స్ వల్ల ఈ ఆశ్రమం అభివృద్ధి అయింది తప్ప నా సొంత గొప్పతనం ఏం లేదు దీంట్లో. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కింద నేను రాకముందు అసలు ఇరవై ఐదు సంవత్సరాల్లో ఇన్కమ్ ట్యాక్స్ కింద కనీసం రిజిస్ట్రేషన్ అప్లికేషన్ కూడా చేయలేదు ఈ ఆశ్రమంలో. అప్పుడు ఉన్నటువంటి జిల్లా పోతే అఫీషియల్ సేవర్స్ కానీ ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరైనా కానివ్వండి, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి అప్లికేషన్ పెట్టలేదు కనీసం. అలా కనుక అప్లికేషన్ పెట్టకుండా అలాగే స్టేటస్ ఉన్నట్టయితే ఇప్పుడు ఉన్నటువంటి రెండు వందల కోట్ల ఆస్తిలో మనకి అరవై కోట్లు ఇన్కమ్ ట్యాక్స్ కింద చెల్లించాల్సి వచ్చేది మనకి, అరవై కోట్లు చెల్లించాల్సి వచ్చేది మనకి. నేను రెండు వేల ఆరులో రాగానే హైకోర్టు వారి పర్మిషన్ తీసుకుని వెనక డేట్ తొంభై ఐదు నుంచి మాకు ఇన్కమ్ ట్యాక్స్ రిజిస్ట్రేషన్ కావాలని చెప్పేసి వారిని రిక్వెస్ట్ చేస్తే అప్పుడు ఉన్నటువంటి చీఫ్ కమిషనర్స్ వాళ్ళంతా కూడా తిరుమల నాకు తెలిసిన వాళ్ళు కాబట్టి పదకొండు సంవత్సరాలు బ్యాక్ డేట్ తో రిజిస్ట్రేషన్ ఇచ్చారు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు మనకి. మనకు అందువల్ల ఈనాటి వరకు గత పద్దెనిమిది సంవత్సరాల్లో మనం రెండు వందల కోట్లు మన ఇన్కమ్ వచ్చినా కూడా ఒక రూపాయి కూడా ఇన్కమ్ ట్యాక్స్ కట్టలేదు మనం. ఇది ఆశ్రమంలో మనం తీసుకున్నటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ ఇంకోటి కానీ అవన్నీ నేను గొప్ప గొప్పగా మనం చేశాను ఎప్పుడు నేను చెప్పను. మా కమిటీ చైర్మన్ కూడా retired special chief secretary, T T D chairman చేసిన ఆయన, ఆయన ఒక రిటైర్డ్ చీఫ్ ఇంజనీరు రాధాకృష్ణమూర్తి గారు, retired special chief secretary J Rambabu గారు, ఒక ఇద్దరు chartered accountants of Nellore N Srinivasa Reddy గారు సీనియర్ నలభై సంవత్సరాల సీనియర్ అడ్వకేట్ అయినా. ఇది కాక డోనర్స్, డివోటీస్, ఉభయదాసు కూడా దీంట్లో ఉంటారు ఈ కమిటీలో. ఇలాంటి కమిటీ కలెక్టర్, ఎస్పీ కూడా దీంట్లో మెంబర్స్. ప్రతి కలెక్టర్, ప్రతి ఎస్పీ కూడా ఈ ఆశ్రమ కమిటీ మెంబర్స్. వారు చెప్పినటువంటి పాయింట్స్ లో ఒక పాయింట్ ఏమన్నారంటే, ఈయన కమిటీ వాళ్ళందరినీ మేనేజ్ చేస్తాడు అన్నాడు. నేను చీఫ్ సెక్రటరీని మేనేజ్ చేస్తానా, కలెక్టర్ని మేనేజ్ చేస్తానా, ఎస్పీని మేనేజ్ చేస్తానా?
చార్టెడ్ అకౌంటెంట్స్ మేనేజ్ ఎంతకాలం మేనేజ్ చేస్తాను నేను? పద్దెనిమిది సంవత్సరాలు మేనేజ్ చేస్తానా? కాళ్ళు కాపని అన్నారు తప్ప మా ఇంటికి లిఫ్ట్ పెట్టుకున్నామన్నారు. మా ఇంటికి నాకు ఎనభై సంవత్సరాలు అండి ఇప్పుడు, నాకు ఎనభై ఒకటో సంవత్సరం నా ఏజ్ ఇప్పుడు. నేను రిటైర్ అయ్యి ఇరవై ఒక సంవత్సరాలు అయింది. ఒక రూపాయి జీతం తీసుకోకుండా ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా. నాకు నా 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 ఫిలాసఫీ అది, అది వేరే విషయం అనుకోండి. ఎనభై సంవత్సరాలు అయిన తర్వాత డాక్టర్స్ నాకు ఐదు సంవత్సరాల కిందట మీరు లిఫ్ట్ పెట్టుకోకపోతే నేను మీ నీ జాయింట్ నీ జాయింట్ తీయాల్సి వస్తుందని వార్నింగ్ ఇచ్చిన దాని మీద నేను లిఫ్ట్ పెట్టుకున్నా. అది కూడా శాంసంగ్ లిఫ్ట్ లిఫ్ట్ అయితే, అది జాన్సన్ లిఫ్ట్ అయితే పన్నెండు లక్షలు అని చెప్తే లోకల్ లిఫ్ట్ ఐదు కోట్లు ఐదు లక్షలతో పెట్టాను నేను. కంపెనీ లిఫ్ట్ కాకుండా కంపెనీ లిఫ్ట్ కాకుండా జాన్సన్ లిఫ్ట్ కాకుండా లోకల్ లిఫ్ట్ ఐదు లక్షలతో పెట్టాను నేను దాన్ని.
క్వశ్చన్ అడగరా?
మా కమిటీ వాళ్ళు సపరేట్ బగడా కట్టుకోమన్నారు. సపరేట్ బగడా కట్టుకుంటే యాభై లక్షలు అవుతుంది మనకని పదిహేడు లక్షలతోటి స్టోర్స్ పైన ఒక ఫ్లోర్ వేసుకున్నా అంతే. నేను స్టోర్స్ పైన ఒక ఫ్లోర్ వేసుకున్నా అంతే. ఒక ఐఏఎస్ ఆఫీసర్గా రిటైర్ అయ్యి, ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఎన్నో సంవత్సరాలు పనిచేసి ఒక ఒక స్టోర్స్ పైన ఒక రెండు రూమ్ వేసుకుని ఒక ఫ్లోర్ వేసుకుని నేను అక్కడ బతుకుతున్నా. దానికి ముందు ఎనిమిది సంవత్సరాలు ఈ గెస్ట్ హౌస్ లో ఒక రూమ్ లో ఉన్నాను నేను, నా మిస్సెస్ ఇద్దరు కూడా. తమిళనాడులో ఉన్నప్పుడు నేను తమిళనాడు నుంచి వచ్చేవాడిని ఇక్కడికి ప్రతి వారం శనివారం ఆదివారం ఇక్కడికి వచ్చేవాడిని. ఆ రూమ్ లో వంట చేసుకుని మేము ఇద్దరు ఈ గెస్ట్ హౌస్ లో, ఈ దీనిపైన ఉన్న గెస్ట్ హౌస్ లో ఒక రూమ్ లో ఉండేవాళ్ళం మేము.
చూసుకున్నాం మళ్ళీ బ్యాలెన్స్ తీసేది
ఎనిమిది సంవత్సరాల తర్వాత రెండు వేల పన్నెండులో ఇక్కడికి నేను వచ్చినప్పుడు అప్పుడు క్వార్టర్స్ కట్టుకోమని మా కమిటీ వారు ఇన్సిస్ట్ చేస్తే, అప్పుడు ఇన్సిస్ట్ చేస్తే నేను విడిగా బంగ్లా కడితే యాభై లక్షలు అవుతుంది మనకు అక్కర్లేదు అని దీనిపైన స్టోర్స్ పైన ఒక రెండు రూములు వేసుకున్నాను. దానికి లిఫ్ట్ పెట్టుకోక తప్పలేదు, ఎందుకంటే నా వయసు రీత్యా నా కాళ్ళ రీత్యా అది జరిగింది. అప్పుడు వీరంతా మేము పాటి కుటుంబ సభ్యులు ఉన్నారు కదా స్వామి. వీరు స్వామివారి సమాధి అయినప్పుడు మూడు రోజులు ఉంది ఇక్కడ వాడి. రెండు వేల రెండు వేల స్వామివారి సమాధి ఎనభై రెండులో ఇరవై రెండో తారీఖు నాడు స్వామివారిని పరమపదిస్తే అక్కడ ఇరవై రెండు ఇరవై మూడు మధ్యాహ్నం వరకు ఇక్కడ ఇక్కడ కానీ గుళ్ళో కానీ నుంచి తర్వాత ఇరవై నాలుగో తారీఖు నాడు సమాధిలో పెట్టారు. ఈ మూడు రోజుల్లో ఈ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరూ రాలేదే అక్కడికి. ఆ పుస్తకం పెట్టండి, మాకనేంద్ర గారి పుస్తకం, పుస్తకంలో ఆయన ఫోటోలు వేశారు. ఆ ఫోటోల్లో స్వామివారి సమాధి అయిన సందర్భంలో ఉన్నది ఎవరెవరు? మాకాని వెంకటరావు గారు, గురవయ్య స్వామి గారు, ఇతర భక్తులు, గొలగమూడి వాళ్ళు, ఇతరు గొలగమూడి వాస్తవులు కానివ్వండి, ఇతర భక్తులు ఆయన ఆయన తోటి బతికిన వాళ్ళు వాళ్ళు ఉన్నారు అంతే. అక్కడ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు రాలేదు ఆ రోజున. ఇది ఇది జరిగింది అప్పట్లో విషయం స్వామి. నేను ఎక్కువ టైం తమరు తీసుకొని ఎక్కువ టైం తీసుకొని తమ దగ్గర కానీ ఇప్పుడు ఆశ్రమానికి చేసినటువంటి ఆరాధనలో కార్యక్రమంలో మనకి ముఖ్యంగా ఎలక్ట్రిఫికేషన్ అంతా కూడా సపరేట్ పవర్ స్టేషన్ పెట్టుకున్నాం మనం ఇక్కడ కోటి రూపాయలు పెట్టి అన్ఇంటరప్టెడ్ పవర్ సప్లై. ఇది కాక మనకి నాలుగు జనరేటర్స్ ఉన్నాయి, ఆటోమేటిక్ జనరేటర్స్. ఒక్క నిమిషం కూడా పవర్ పోదు గుళ్ళో. డ్రింకింగ్ వాటర్ మనకి రెండు చోట్ల రెండు చోట్ల మనకి ట్రీట్మెంట్ ప్లాంట్స్ కాక ప్రతి గెస్ట్ హౌస్ లో కూడా ఆర్ఓ సిస్టమ్స్ పెట్టాం మనం.
వైట్ బెల్స్ కదా.
ప్రతి గెస్ట్ హౌస్ లో కూడా ఆర్ఓ సిస్టమ్స్ ఉన్నాయి ఈ గుళ్ళో.
అన్నదానంలో మనం నెంబర్తో సంబంధం లేకుండా, అంటే పదిహేను వందల మంది, వెయ్యి మంది, రెండు వేల మంది అనేటువంటి నిమిత్తం లేకుండా ఎంతమంది వచ్చినా సరే ఇక్కడ అన్నదానం చేస్తున్నాం మనం. నేను వచ్చిన దగ్గర నుంచి, నేను రాకముందు పద్దెనిమిది సంవత్సరాల కిందట డిస్ట్రిక్ట్ కోర్టు వారి ఆర్డర్స్ ప్రకారం రోజుకు మూడు వందల మందికి మాత్రమే భోజనం పెట్టమన్నారు వాళ్ళు. నేను హైకోర్టుకి రాసి, హైకోర్టుకు రిక్వెస్ట్ చేసి వెంకయ్య స్వామి వారు చెప్పినటువంటి ఉవాచ ఆకలిగా ఉన్న వారికి అన్నం పెట్టండి అని, ఆ దానికి వ్యతిరేకంగా మనం మూడు వందల మందికి పెట్టి రెండు వందల మందికి పెడితే మన ఆశ్రమాన్ని మనం ఏం చేస్తున్నట్టు అని హైకోర్టు వారికి రాస్తే వారు అంగీకరించి లిమిట్ లేకుండా భోజనం ఏర్పాటు చేయమని నాకు ఆదేశించారు వాళ్ళు. అప్పటి నుంచి ఈనాటి వరకు కూడా మనం ఎక్కడ కూడా ఇంతమందికి మాత్రమే భోజనం పెడతాం ఏ రోజు మనం ఆపలేదు ఎవరిని. టైం దాటిన తర్వాత వస్తేనో లేదా ఏదన్నా ఆల్కహాలిక్ ఇన్ఫ్లుయెన్స్ ఎవరిని వస్తేనో వాళ్ళకి అలాంటి వాళ్ళని ఆపుతాం కానీ మనం తప్ప భక్తులు కానివ్వండి, పేదలను కానివ్వండి, పేదలను కానివ్వండి వస్తే ఎవరికి కూడా అన్నదానం రిఫ్యూజ్ చేయలేని వరకు మనం అసలు. అలాగా మనం పది లక్షల మందికి సంవత్సరానికి ఇంతవరకు అన్నదానం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది మనకి ఇక్కడ. డ్రింకింగ్ వాటర్ కాకుండా, ఎలక్ట్రిఫికేషన్ కాకుండా, శానిటేషన్ లో మా వాడు మా స్టాఫ్ కాకుండా పంచాయతీ వారు కూడా, పంచాయతీ తరఫున కూడా డిపిఓ గారు కొంతమంది స్టాఫ్ ని పక్క పంచాయతీ నుంచి మాకు పంపించారు. అందువల్ల కంప్లీట్ గా క్లీన్ గా చేయడం జరిగింది. అక్కడ పోలీసు వారు వాడు కంప్లీట్ గా మనకు వాళ్ళు సిఐ గారు కానీ వాళ్ళ స్టాఫ్ కానీ అంతా వారు ఇక్కడ నుండి కూడా అప్పుడు మనకి ట్రాఫిక్ కంట్రోల్ చేయడం కానీ, లేదా మన గుళ్ళో ఏదైనా సమస్య వస్తే వాళ్ళు కానీ చూడటం కానీ అంతా కూడా వాళ్ళు వాళ్ళు చాలా నిబద్ధ నిబద్ధతతో చేశారు వాళ్ళు పోలీసు వారంతా కూడా. కలెక్టర్ గారు ఎస్పీ గారు కూడా, వాళ్ళు కలెక్టర్ గారు కూడా వచ్చారు ఆరాధన ఉత్సవాల టైంలో. కలెక్టర్ గారు ఎస్పీ గారు కూడా వాళ్ళు ఫుల్ కోఆపరేషన్ మాకు ఎక్స్టెండ్ చేశారు. అలాగే ఆల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్, ఆర్డీఓ గారు చైర్మన్ చైర్మన్ గారు మీటింగ్ పెట్టినప్పుడు ఆల్ డిపార్ట్మెంట్స్ వచ్చారు. వారికి కావాల్సినటువంటి ఇన్స్ట్రక్షన్స్ అన్ని కూడా వారు ఇచ్చారు. మెడికల్ ఫెసిలిటీస్ మెడికల్ ఫెసిలిటీస్ మా హాస్పిటల్లో పెట్టాం, రౌండ్ the clock పెట్టామండి. ఆరోగ్య అసోసియేషన్ వాళ్ళు పెట్టారు, గవర్నమెంట్ పిహెచ్సి వాళ్ళు పెట్టారు, వాళ్ళు కూడా ఏడు రోజులు పెట్టారు ఇక్కడ. ఇది కాక ఎల్ఎన్ హాస్పిటల్ అని ఉంటుంది, వాళ్ళు కూడా టూ డేస్ కంప్లీట్ గా round the clock camp run చేశారు ఇక్కడ. మెడికల్ మెడికల్ క్యాంప్ రన్ చేశారు. మెడికల్ సర్వీసెస్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, అకామిడేషన్ మాకు రెండు వందల అరవై రూమ్ రెండు వందల పది రూములు ఉన్నాయి మా దగ్గర. అది కాక నాలుగు డార్మెంటరీలు ఉన్నాయి. ఇది కాక నలభై రెండు వేల చదరపు అడుగులు గల కళ్యాణ మండపం ఒకటి ఉంది, దాన్ని మొత్తం డార్మెంటరీగా వాడతాం మేము. ఇంతమందిని అకామిడేషన్ కంప్లీట్ గా ఈ అన్ని బిల్డింగ్స్ లో కూడా డార్మెంటరీ కానీ రూమ్స్ కానీ కంప్లీట్ గా సరిపోయింది. ఇది కాక రిలీజియస్ ప్రోగ్రామ్స్ టీటీడీ వాళ్ళు ధర్మ ప్రచార పరిషత్ ద్వారా వారి యొక్క స్టాఫ్, వారి యొక్క భజన కార్యక్రమాలు, కోలాటాలు వాళ్ళు పంపించారు, వాళ్ళు వాళ్ళు పే చేసి టీటీడీ వారు ఆ విధంగా కార్యక్రమాలు జరిగినాయి. తర్వాత పౌరాణిక నాటకాలు స్టేట్ లెవెల్ ఆర్టిస్టులు తీసుకొచ్చి లక్ష రూపాయలు ఖర్చు పెట్టి స్టేట్ లెవెల్ ఆర్టిస్టులు పెట్టి రెండు రోజులు నాటకాలు వేయించారు ఇక్కడ మనం. దీనికి తోడుగా ఉభయదారులు కూడా చాలా మంది మాకు మాకు ఉభయదారులు పద్నాలుగు వాహనాలు ఉంటాయి. పద్నాలుగు వాహనాలకు ఒక్కొక్క వాహనానికి ఒక్కొక్క ఉభయదారు ఉంటారు. వారి తరఫున వచ్చిన వాళ్ళంతా కూడా వాళ్ళు మాకు సహకరించి వాళ్ళ ప్రసాదాలకు కానీ పూజలకు కానీ వాళ్ళు కంట్రిబ్యూట్ చేసి వాళ్ళు కూడా దీంట్లో కంప్లీట్ గా ఇన్వాల్వ్ అయిపోయి నాకు సహాయం చేశారు వాళ్ళంతా కూడా. డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కానీ, వేరియస్ డిపార్ట్మెంట్స్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఉభయదారులు కానీ, మా కమిటీ మెంబర్లు ముఖ్యంగా వాళ్ళంతా కూడా ఇక్కడే ఉండి ఆ ఏడు రోజులు కూడా నాకు సలహాలు ఇచ్చి నాకు సపోర్ట్ చేసి నాకు సహకారం చేశారు వాళ్ళంతా కూడా. అందువల్ల
సార్, అసలు ఈ అలిగేషన్ ఎందుకు చేశారనుకుంటున్నారు?
Eight point yes, నా అసెస్మెంట్ చెప్తా, అది నిజం కావచ్చు రాంగ్ తప్పు కావచ్చు. నేను నా అసెస్మెంట్ ఎందుకంటే వారికి ఈ ఆశ్రమం పైన మేనేజ్మెంట్ పైన హక్కు ఉందండి. నాకు హక్కు కావాలని కోరుకుంటున్నారు. నన్ను ఒకసారి ఒక ఐదు సంవత్సరాల కిందట ఆయన ఏమడిగారంటే, మేము కోర్టుకు ఆర్డర్ తెచ్చుకుంటామంటే మీరే మాకు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉండాలండి అన్నారు. నేను అలాంటి పరిస్థితి నాకు రాదులేండి అన్నాను. ఎందుకంటే నాకు వాళ్ళ కమిటీ ఉండి నేను ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా చేయాల్సినటువంటి పరిస్థితి, నేను జీతానికి పనిచేయట్లా, ఉద్యోగం కోసం రాలా ఇక్కడికి. ఒక ఐఏఎస్ ఆఫీసర్ని, ఒక టీటీలో జేఈఓ చేసిన వాడు, జాయింట్ కలెక్టర్ చేసిన వాడిని, ఆయన దగ్గర నేను ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ చేయాల్సిన పరిస్థితి నాకు రాదులే అనుకుని నేను నాకు ఆ పరిస్థితి వస్తే చూద్దామండి అన్నాను. నేను అప్పటి నుంచి వాళ్ళకి ఆ కోరిక ఉంది. ఇప్పుడు మీరు విన్న మీరు మీరు వినుంటే వారు మాట్లాడిన విషయాల్లో, ఆ స్త్రీ మాట్లాడిన దాంట్లో ఈ ఆశ్రమం మాది, మేనేజ్మెంట్ మాకు ఇచ్చేయండి అంది. డ్రింకింగ్ వాటర్ను షేడు కాదండి విషయం, అక్కడ దర్శనం కాదండి, దర్శనం జరిగింది కదా, మీరు చూశారు కదా. ఇది కాదు నిజాలు. మేనేజ్మెంట్ ఈ ఆశ్రమంలో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ పోతే తప్ప వాళ్ళు ఎంతసేపటికి ఏమన్నారు, వాడు పెద్దనాయుడు గారు కానీ వాళ్ళ అబ్బాయి కానీ వాళ్ళ కూతురు కానీ ఈ భాషలోనే పోవాలి. ఎందుకు పోవాలి? కారణం లేదు. వాడు చెప్పిన దాంట్లో ఎక్కడైనా సరే ఫలానా దగ్గర కరప్షన్ చేశాడు ఆయన, ఫలానా దాంట్లో పది రూపాయలు తిన్నాడా, జీతం తీసుకోండి సరే, ఇంక వేరే లాభాలు ఉన్నాయి, వేరే కాంట్రాక్ట్ డబ్బు తీసుకున్నారేమన్నా ధైర్యం ఉంటే చెప్పనండి. నా నా సర్వీస్ మీకు తెలియదేమో, అరవై ఒక్క సంవత్సరాలు నా సర్వీస్ అండి. ఇప్పుడు నాకు ఎనభై ఒక్క సంవత్సరాలు, ఎనభై సంవత్సరాల పైన నైన్టీన్త్ ఇయర్లో ఉద్యోగంలో చేరా నేను. నా సర్వీస్ అరవై ఒక్క సంవత్సరాలు. ఎల్ఐసిలో చేశా, ఢిల్లీ సెక్రటరీలో చేశా, డిస్ట్రిక్ట్ చేశా, ఆర్టీఓగా చేశా, ఐఏఎస్ ఆఫీసర్గా చేశా, జాయింట్ కలెక్టర్గా చేశా. అరవై ఒక్క సంవత్సరాల్లో వీళ్ళు కానీ ఎవరైనా సరే ఒక రూపాయి నేను ఫ్రాడ్ చేసినట్టుగా తప్పు చేసినట్టుగా నిరూపిస్తే ఏ శిక్షకైనా నేను నేను రెడీ. ఏ I am throwing challenge to the press and also to the public. If anybody has got such an information, let them come out. ఒక రూపాయి నేను ఫ్రాడ్ చేసినట్టు కానీ తప్పు చేసినట్టు కానీ కరప్షన్ చేసినట్టు కానీ అరవై ఒక్క సంవత్సరాలు ఎక్కడైనా ప్రూవ్ చేయగలిగితే ఎవరన్నా, మీరు ఏ శిక్ష వేసినా సరే నేను బద్దుడు దాన్ని. అది చేతకాక ఈ ఇంటికి లిఫ్ట్ పెట్టుకున్నాడు. ఇంటికి లిఫ్ట్ పెట్టుకోక ఏం చేస్తామండి? ఎనభై ఏళ్ళకి పెయింట్ చేస్తున్నాడు. పెయింట్ ఎప్పుడు వేసాము? పన్నెండు సంవత్సరాలు ఆ బిల్డింగ్ కట్టి పన్నెండు సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం పెయింట్ వేసాం మేము. పన్నెండు సంవత్సరాలు పెయింట్ వేయకుండా బిల్డింగ్ ఉంటుందండి? మా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు పెయింట్ వేద్దాం సార్ అంటే మనం ఉండేదానికి పెయింట్ ఎందుకని చెప్పి నేను ఎట్టి పరిస్థితులు కూడా యాక్సెప్ట్ చేయలే. కనీసం ఆరాధన కానీ అన్ని బిల్డింగ్లు వేస్తున్నామా? అన్ని బిల్డింగ్లకి మేము పెయింటింగ్ వేస్తామండి. మూడు సంవత్సరాలు కొన్ని గెస్ట్ హౌస్లు మూడు సంవత్సరాలకి, వేరే వాటికి ఐదు సంవత్సరాలకి వేస్తాం. కానీ నా ఈఓ క్వార్టర్స్ మాత్రం పన్నెండు సంవత్సరాలకి వేస్తాం మేము పెయింటింగ్. అది ఇది ఎలిగేషన్స్ వాడి తమరు అడిగినట్టుగా దానికి సమాధానం నా నా అసెస్మెంట్ ఏమిటంటే వాళ్ళకి ఇది వచ్చినటువంటి కార్యక్రమం కాదు, వాళ్ళకి ఏదో అల్టీరియర్ మోటివ్ ఉందని నా అభిప్రాయం అంతే. అది రైట్ కావచ్చు రాంగ్ కావచ్చు, అది నేను కరెక్ట్ అని నేను చెప్పట్లేదు తమకి. చెప్పండి సార్.
ఇలాంటి సంఘటన ఇంతకుముందు ఇంతకుముందు ఆరాధనలు ఏమైనా జరిగింది?
ఎప్పుడు జరగలేదండి, ఎప్పుడు జరగలేదు, ఫస్ట్ టైం జరిగింది. ఎందుకు జరిగిందో చెప్పలేదు నేను.
చిన్న.
ఎప్పుడు ఇంతకు అంటే ఇలాంటి సంఘటన వచ్చినప్పుడల్లా అతను దర్శనం కోసం పేజీ పెడతాడు, నన్ను అడుగుతాడు.
అరే అది చేతి.
నన్ను అడిగితే నేనే అతన్ని పంపించి పైకి అతను ఏం కావాలో చేసి పెట్టమని చెప్తుంటాను నేను. ఈసారి నన్ను అడగలేదు అసలు అతను, నేను లేనే లేను అతను వచ్చినప్పుడు, నేను లేనే లేను అతను వచ్చినప్పుడు. ఈసారి నేను లేను, నన్ను అడగలేదు, అయినా మా వాడు దర్శనం చేయించారు, ఇబ్బంది లేదు దాంట్లో.
అతను అంటే ఏంటంటే ఆలయ ఈవోనే పోలీసు ద్వారా నన్ను మెడపట్టి గెంటించాడని చెప్పేది ఆయన మెయిన్ అలిగేషన్. ఆ పరిస్థితి జరిగింది.
ఎక్కడ అసలు దర్శనం దర్శనం దర్శన ఫోటో చూశారు మీరు, దర్శన ఫోటో చూశారు. అది ఎప్పుడు అంటే అది కూడా క్లారిఫై చేస్తారు వాళ్ళకి. నేను కూర్చున్నా, వీళ్ళు దర్శనం అయిపోయి తిరిగి వచ్చే టైంకి అప్పుడు ఐజీ లా అండ్ ఆర్డర్ ఒక ఆయన వచ్చారు, వారి కోసం నేను టెంపుల్లో ఉన్నా. ఐజీ లా అండ్ ఆర్డర్ వెళ్ళిపోయిన తర్వాత నేను మా ఎదురుగా మన హాల్లో కూర్చున్నా, అక్కడ స్తంభం అనుకుని నేను వస్తుంటే ఈ దర్శనం అంతా అయిపోయి విఐపి దర్శనం అంతా అయిపోయి వస్తా వస్తా ఏమన్నాడంటే, మీ సంగతి చూస్తా, నీ సంగతి తెలుస్తానంటే ఆయనకి ఎదురు చూపించాడు. మీకు కావాలంటే ఆ ఫోటో కూడా చూపిస్తాను మీకు నేను. నీ సంగతి తెలుస్తానని నా ఇంకా వేలు చూపించాడండి. చూపిస్తే మా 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 అక్కడ ఉన్నటువంటి వాళ్ళు మా మా కమిటీ మెంబర్స్ కానీ లేకపోతే మా ఎంప్లాయీస్ వాళ్ళంతా వాడు ఇతను పట్టుకుని రాండి, మీరు ఎందుకు రాండి అని చెప్పి లాగారండి బయట. అంటే తర్వాత అతను క్యూ లైన్ లో స్పెషల్ దర్శనం వాడు ఎంటర్ అవుతారు కదా, మనకి అక్కడ చిన్న గేట్ ఉంది, ఆ గేట్ దగ్గర నుంచి ఒక పది నిమిషాలు లొల్లి చేశాడు. చేస్తుంటే అప్పుడు అప్పుడు ఉన్నటువంటి ఒక పోలీసు అక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళు, మీరు రండి బయటకు వెళ్దాం అంటే యాత్రికులంతా గుమిగూడిపోయారు అక్కడ గుళ్ళో, యాత్రికులంతా గుళ్ళో గుమిగూడారు స్వామి. అప్పుడు వాడు పట్టుకుని ఇలా పట్టుకుని బయటికి తీసుకెళ్లారు అంతే. వాడు మెడపెట్టినాక మెడపెట్టినట్టే ఆయన ఊరుకుంటారా? మేము నేను ఊరుకుంటానా? యాత్రికుడు అలా మెడ మెడపెట్టినట్టే అలాంటి సంఘటన ఏమీ జరగలేదు. అతను ప్రొవోక్ చేసినా కూడా మా వాడు ప్రొవోక్ కాలేదు.
చిన్న
అతనే దుర్భాషలాడాడు. నీ నీ అంత చూస్తానని ఇలా అన్నాడండి నన్ను. ఆయన నేనే మాట్లాడా, నేను ఎప్పుడు వచ్చినా మీరు గొడవే కదండి అన్నాను నేను. నేను ఎంత చూస్తాను ఇలా అన్నాడు. ఆవిడైతే ఇంకా ఇంకా రెచ్చిపోయింది. అది ఇక ఇవన్నీ మాట్లాడకూడదండి మనం, it's not an issue.
ఇప్పుడు దాదాపు మీరు వచ్చి పద్దెనిమిది సంవత్సరాలు అయింది.
చెప్పండి స్వామి.
పద్దెనిమిది సంవత్సరాలు ఇలాంటి సంఘటన ఎప్పుడు జరగలేదు, గొడవ జరగలేదు.
అంటే ఇలాంటి గొడవ జరగలేగా ప్రతిసారి దానికి దర్శనం అడుగుతాడు.
అయితే అయితే ఈ సంవత్సరం ఏదైతే గతంలో దాదాపు గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం ప్రభుత్వం వచ్చిన తర్వాత కావాలని చెప్పి ఏదైనా చేశారంటారా?
అది అది నాకు తెలియదు, అది నాకు తెలియదు, నాకు తెలియదు, అది వాళ్ళని అడిగాను, అది నాకు తెలియదు అండి, అది నాకు తెలియదు.
మిమ్మల్ని అప్పుడు వచ్చి ఎవరిని అడిగాం కదా సార్? సార్
ప్రభుత్వం ప్రభుత్వం మార్పిడికి వాళ్ళు చేసినటువంటి గలాటాకి సంబంధం అనేటువంటిది నేను నేను అన్నాం, నాకు తెలియదు.
సార్ ఆ ఘర్షణ జరిగిన తర్వాత మిమ్మల్ని వచ్చి ఎవరిని అడిగాం కదా, మీరేం అప్పుడేం చెప్పకుండా ఆ,
ఆ నన్ను వివరణ అడిగినప్పుడు నేను అన్నాను, ఆశ్రమం గురించి నేను ముందు క్లుప్తంగా చెప్తానండి, అప్పుడు వాడు చేసిన ఎలిగేషన్స్ రిప్లై చెప్తానండి అన్నా. ఆశ్రమం గురించి మాకెందుకని లేచిపోయారండి.
ఆశ్రమం గురించి కాదు సార్, మేము దాని గురించి ఎవరన్నా నేనున్నా సార్,
No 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 I'm sorry, నేను చెప్తున్నా మీకు. వారు అడిగినప్పుడు ఆయన అబ్బాయి లేడు, నాకు అబ్బాయిని గుర్తు ఎవరిని గుర్తుపట్టలేదు నేను ఇక్కడ.
ఆ, నేనున్నాను.
వాళ్ళు అడిగినప్పుడు నేను ఏమన్నానంటే, మీరు ఆశ్రమం గురించి ఐదు నిమిషాలు చెప్పకుండా కనుక నేను ఎందుకు వచ్చానో చెప్పకపోతే నేను దుర్మార్గుడు, నేను వాళ్ళు అన్నదానికి సమాధానం ఎలా చెప్పగలను? అది అడిగాను నేను. మా మాది మాకెందుకండి అన్నాడు ఆయన. ఆ అబ్బాయి పేరు నాకు తెలీదు. వన్ ఆఫ్ the Maha news ఏదో ఉంది దాంట్లో ఒక బోర్డు, ఇది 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 చూసా కానీ మిగిలిన బోర్డు నాకు తెలియదు, చూడలేదు, నేను చూడలేదు అసలు.
ఆ శ్రావణ్
అడిగిన తర్వాత వాళ్ళు తీసుకోండి నా దగ్గర క్లారిఫికేషన్. మా వాడు కొంతమంది భక్తులు ఇచ్చారు.
నేను చెప్పను అని అన్నారు సార్.
నాగరాజను చెప్పనని ఎప్పుడన్నానండి నేను?
లాస్ట్ సార్ మీరు చెప్పారు, మేమేమో ఎవరిని అడిగామంటే వాళ్ళు చెప్పేది చెప్పండి, మాకు ఆశ్రమం గురించి వద్దు అని అన్నాను.
అది ఎందుకు వద్దండి ఆశ్రమం గురించి? ఎందుకు వద్దండి ఆశ్రమం గురించి చెప్పకుండా వాళ్ళు వివరణ ఎలా ఇస్తారు?
ఆ గొడవ గురించి క్లియర్ చేయండి సార్ అని చెప్పావు.
అక్కడ ఆశ్రమం గురించి చెప్పకుండా ఎలిగేషన్స్ రిప్లై చెప్పడం సాధ్యం కాదు అన్నాను నేను. అది మీరు ఒప్పుకోలేదు. ఆశ్రమం గురించి మీరు ఇష్టం లేదు వినడానికి. మీరు ఆశ్రమం గురించి వినేటువంటి అవకాశం మీకు ఇస్తాను నేను.
ఆశ్రమం గురించి ఒక్కటే చెప్తానన్నారు సార్ మీరు.
ఆశ్రమం గురించి వినడానికి మీరు సిద్ధంగా లేరు కాబట్టి నేను చెప్పను అన్నానండి. కరెక్ట్.
ఆ రోజు ఎవరిని ఎవరిని చెప్పుంటే అది జరిపోయింది కదా సార్.
అలా కాదండి, ఎవరైనా అసలు అక్కడ ఎలిగేషన్ చేసినప్పుడు ఇమీడియట్ గా నా దగ్గర మీరే రావాలి. నేను పిలిపిస్తే వచ్చారు మీరు, నేను రిక్వెస్ట్ చేస్తే వచ్చారు మీరు.
నేను వచ్చాను సార్, మేమే వచ్చాము,
అది గుర్తుపెట్టుకోండి. మీరు వాడు ఎలిగేషన్ చేసిన తర్వాత మా భక్తులు నాకు వచ్చి చెప్తే, సార్ మేము వాళ్ళని తీసుకొస్తాం, మీరు ఎవరైనా ఏంటంటే తీసుకొచ్చారు. వాళ్ళు తీసుకొస్తే వచ్చారు మీరు. నేను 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 టెంపుల్లో ఉండగా మీరు నా పైన ఎలిగేషన్స్ వచ్చినప్పుడు మీ బాధ్యత ఏమిటి? ఎవరున్నారు, ఎక్కడ ఉన్నాడు, ఎవరు రమ్మనండి అంటే నేనే అక్కడికి వచ్చి మీకు వివరణ ఇచ్చేవాడిని కదా. నన్ను ఎందుకు అడగరా?
నేను నీ దగ్గరికి వచ్చాను సార్.
మీరు మేము పిలిపిస్తే వచ్చారండి.
గుళ్ళో
మీరు ఏడుగురు ఆరుగురు వచ్చారు స్వామి. అప్పుడు ఆరుగురు ఏడుగురు వచ్చినప్పుడు మా తరఫున ఎవరో ఒకరు వెళ్ళి తీసుకొచ్చారు వాడిని. అప్పుడు వచ్చారు అందరూ, మైకులు పెట్టారు. ఇది అన్నా నేను ఆశ్రమం గురించి నేను కదా, నన్ను ఎందుకు అడగరా?
నేను నీ దగ్గరికి వచ్చాను సార్.
మీరు మేము పిలిపిస్తే వచ్చారండి.
గుళ్ళో
మీరు ఏడుగురు ఆరుగురు వచ్చారు స్వామి. అప్పుడు ఆరుగురు ఏడుగురు వచ్చినప్పుడు మా తరఫున ఎవరో ఒకరు వెళ్ళి తీసుకొచ్చారు వాడిని. అప్పుడు వచ్చారు అందరూ, మైకులు పెట్టారు. ఇది అన్నా నేను ఆశ్రమం గురించి నేను కదా, నన్ను ఎందుకు అడగరా?
నేను నీ దగ్గరికి వచ్చాను సార్.
మీరు మేము పిలిపిస్తే వచ్చారండి.
గుళ్ళో
మీరు ఏడుగురు ఆరుగురు వచ్చారు స్వామి. అప్పుడు ఆరుగురు ఏడుగురు వచ్చినప్పుడు మా తరఫున ఎవరో ఒకరు వెళ్ళి తీసుకొచ్చారు వాడిని. అప్పుడు వచ్చారు అందరూ, మైకులు పెట్టారు. ఇది అన్నా నేను ఆశ్రమం గురించి నేను కదా, నన్ను ఎందుకు అడగరా?
నేను నీ దగ్గరికి వచ్చాను సార్.
మీరు మేము పిలిపిస్తే వచ్చారండి.
గుళ్ళో
మీరు ఏడుగురు ఆరుగురు వచ్చారు స్వామి. అప్పుడు ఆరుగురు ఏడుగురు వచ్చినప్పుడు మా తరఫున ఎవరో ఒకరు వెళ్ళి తీసుకొచ్చారు వాడిని. అప్పుడు వచ్చారు అందరూ, మైకులు పెట్టారు. ఇది అన్నా నేను ఆశ్రమం గురించి నేను కదా, నన్ను ఎందుకు అడగరా?
నేను నీ దగ్గరికి వచ్చాను సార్.
మీరు మేము పిలిపిస్తే వచ్చారండి.
గుళ్ళో
మీరు ఏడుగురు ఆరుగురు వచ్చారు స్వామి. అప్పుడు ఆరుగురు ఏడుగురు వచ్చినప్పుడు మా తరఫున ఎవరో ఒకరు వెళ్ళి తీసుకొచ్చారు వాడిని. అప్పుడు వచ్చారు అందరూ, మైకులు పెట్టారు. ఇది అన్నా నేను ఆశ్రమం గురించి నేను కదా, నన్ను ఎందుకు అడగరా?
నేను నీ దగ్గరికి వచ్చాను సార్.
మీరు మేము పిలిపిస్తే వచ్చారండి.
గుళ్ళో.
మీరు ఏడుగురు ఆరుగురు వచ్చారు స్వామి. అప్పుడు ఆరుగురు ఏడుగురు వచ్చినప్పుడు మా తరఫున ఎవరో ఒకరు వెళ్ళి తీసుకొచ్చారు వాడిని. అప్పుడు వచ్చారు అందరూ, మైకులు పెట్టారు. ఇది అన్నా నేను ఆశ్రమం గురించి నేను.
కదా, నన్ను ఎందుకు అడగరా?
నేను నీ దగ్గరకు వచ్చాను సార్.
మీరు మేము పిలిపిస్తూ వచ్చారండి. మీరు ఏడుగురు ఆరుగురు వచ్చారు స్వామి. ఎప్పుడు ఆరుగురు ఏడుగురు వచ్చినప్పుడు మా తరఫున ఎవరో ఒకరు వెళ్ళి తీసుకొచ్చారు వాడిని. అప్పుడు వచ్చారు అందరూ, మైకులు పెట్టారు. ఇది అన్నా నేను ఆశ్రమం గురించి నేను కదా, నన్ను ఎందుకు అడగరా?
నేను నీ దగ్గరకు వచ్చాను సార్.
మీరు మేము పిలిపిస్తూ వచ్చారండి. మీరు ఏడుగురు ఆరుగురు వచ్చారు స్వామి. ఎప్పుడు ఆరుగురు ఏడుగురు వచ్చినప్పుడు మా తరఫున ఎవరో ఒకరు వెళ్ళి తీసుకొచ్చారు వాడిని. అప్పుడు వచ్చారు అందరూ, మైకులు పెట్టారు. ఇది అన్నా నేను ఆశ్రమం గురించి నేను కదా, నన్ను ఎందుకు అడగరా?
నేను నీ దగ్గరకు వచ్చాను సార్.
మీరు మేము పిలిపిస్తూ వచ్చారండి. మీరు ఏడుగురు ఆరుగురు వచ్చారు స్వామి. ఎప్పుడు ఆరుగురు ఏడుగురు వచ్చినప్పుడు మా తరఫున ఎవరో ఒకరు వెళ్ళి తీసుకొచ్చారు వాడిని. అప్పుడు వచ్చారు అందరూ, మైకులు పెట్టారు. ఇది అన్నా నేను ఆశ్రమం గురించి నేను కదా, నన్ను ఎందుకు అడగరా?
నేను నీ దగ్గరకు వచ్చాను సార్.
మీరు మేము పిలిపిస్తూ వచ్చారండి. మీరు ఏడుగురు ఆరుగురు వచ్చారు స్వామి. ఎప్పుడు ఆరుగురు ఏడుగురు వచ్చినప్పుడు మా తరఫున ఎవరో ఒకరు వెళ్ళి తీసుకొచ్చారు వాడిని. అప్పుడు వచ్చారు అందరూ, మైకులు పెట్టారు. ఇది అన్నా నేను ఆశ్రమం గురించి నేను.